హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇలా బోడగా ఉన్నాను అనుకోవద్దు, నాకేంటంటే కొన్నవి పడవండి, ర్యాష్ వస్తుంది అట్లా, అందుకే తీసేసిన నేను ఇది. నాకు కొన్నవి ఏవి పడవండి, అస్సలు పడవు. ఏది చైన్ వేసుకున్నా అందులోని ఎండాకాలం అస్సలు పడదండి, ర్యాష్ వస్తుందన్నమాట చుట్టూ, అందుకని తీసేసాను అనమాట. ఇంకా ఎండాకాలం వస్తే అది ఏది ఉండదు, ఉంచుకోనండి మెడలో, ఇంక చేతులకు గాజులు కూడా పడవండి, నాకు ర్యాష్ వస్తుంది. చాలా sencetiveskin అండి నాది, అందుకని తీసేసాను అనమాట ఎండాకాలం. ఇంకా వర్షాకాలం చలికాలం అయితే పడతాయి కొన్నవి, కానీ ఇంకా ఈ చైన్స్ అయితే అలా పడవండి నాకు. సో నిన్న ఒకరోజు వేసుకున్నందుకే ఇంకా ఫంక్షన్కి వెళ్ళాం కదండి, సో అప్పుడు వేసుకున్నాను. వేసుకుంటే చుట్టూతో మొత్తం కొంచెం చిన్న చిన్న కురుపులు వచ్చాయండి, సో అందుకని తీసేసాను రాగానే. ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే చూసేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మా అమ్మ మార్కెట్కి వెళ్ళి వచ్చిందండి. ఎవ్రీ మండే మాకు ఇక్కడ మార్కెట్ జరుగుతుంది. సో కూరగాయలు అయితే తీసుకొచ్చిందండి. దానిపైన టవాలా తడి చేసి వేసిందండి, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటాయని కూరగాయలు. ఇక్కడ మార్కెట్ వెళ్ళకముందే కర్రీ వండిందండి, బీరకాయ కర్రీ. మా తమ్ముడు తినేళ్తాడని, డ్యూటీకి వెళ్తాడు కదా, సో అందుకని తొందరగా వండేసిందని తినేసి వెళ్ళాడు. మేము తొందరగానే వంట చేసేస్తామండి. అండ్ ఇక్కడైతే రాగి జావా కాసిందండి. ఇంకా ఎండాకాలం కదండి, పిల్లలు ఉన్నారు కదా అండి, అందులోనూ ఇంకా ఒంటికి చలవ చేస్తుంది కదా, సో అందుకని రాగి జావ అయితే కాసిందండి. డైలీ కాసుకుంటాము, సో ఈరోజు కూడా కాసింది. ఇంకా కర్రీ అయితే చేసేసిందండి. ఇంకా నేను చూపించడం మర్చిపోయాను, మళ్ళీ బ్యాక్ వచ్చాను అనమాట. ఇది బీరకాయ ఫ్రై అండి, మామూలుగా మా తమ్ముడి కోసం చేసింది. ఇంకా వచ్చేప్పుడు ఏంటంటే ఇంకా మాకు అయితే ఇక్కడ రొయ్యలు తీసుకొచ్చిందండి వచ్చేటప్పుడు. ఇవి రొయ్యలు, అవి మా తమ్ముడు తినడండి, ఇంకా మాకే. మా తమ్ముడి కోసం మాత్రం అది బీరకాయ కర్రీ వండింది. ఇంకా ఇది మేము వండుకోవాలి. అండ్ వచ్చేటప్పుడు ఇవి తీసుకొచ్చిందండి స్వీట్ కార్న్. ఇంకా మా పిల్లలకి ఇష్టంగా తింటారనమాట, సో అందుకని తీసుకొచ్చింది స్వీట్ కార్న్. చాలా బాగుంటుందండి. ఇక్కడ మార్కెట్లో అన్నీ అమ్ముతారండి. ఇక్కడ ఇదివరకు అయితే లేదు, కానీ ఇప్పుడు కొత్తగా మార్కెట్ చేసినప్పటి నుంచి అయితే అన్నీ అమ్ముతున్నారండి మార్కెట్లో. ఇంకా టౌన్కి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా మా పాపను రెడీ చేసి స్కూల్కి అయితే పంపించానండి, వెళ్ళింది. ఇంకా మా కోడలు అయితే లేదండి, తను ఊరు వెళ్ళింది వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, ఇంకా రాలేదు. సో ఇంకా మా పాప ఒక్కతే వెళ్ళింది స్కూల్కి. ఇంకా నేను ఫంక్షన్కి వెళ్ళాం కదండి, ఆ బట్టలను ఉతికేసి ఆరేసాము. ఇక్కడ మా అమ్మ గిన్నెలు కడిగేస్తుందండి.
అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా మా నాన్నమ్మ మార్కెట్కి వెళ్ళొచ్చింది. తను ఏంటంటే ఇదేంటంటే గంగవల్లి కూర తెచ్చుకుందండి, అది వండుతుంది. ఇంకా నేను మా నాన్నమ్మ ఫస్ట్ పోపు వేసిన తర్వాత మిగతా అంతా నేను వండేసాను అనమాట కూర. ఇదైతే ఈవినింగ్ అండి. ఆ రోజు చాలా మబ్బులు అయితే వచ్చాయండి, ఫుల్ వర్షం పడిందండి ఆ రోజు. ఇంకా వ్యూ బాగుందని మీకైతే చూపిస్తున్నానండి. చాలా గాలి, వర్షము, ఉరుములు మెరుపులండి, భయమేసిందండి చాలా అయితే, అంత వర్షం పడింది. మీరు ఏమనుకోకండి ఫ్రెండ్స్, మా బాబు నా ఒళ్ళో ఉన్నాడండి, సౌండ్ చేస్తున్నాడు, సారీ అండి. వ్లాగ్ అయితే చూసేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్.